నరకాంత యొక్క ధర్మాన్ని చూపిస్తోంది. ఒక ఇల్లాలు యొక్క ధర్మం ఎంత గొప్పగా ఉంటుందో. ఇప్పుడు ఆవిడింత శరణాగతి చేసింది కాబట్టి కదలవలసిందే రామచంద్రమూర్తి, కదిలి వచ్చి రక్షించవలసిందే. ఎందుకంటే తన ప్రయత్నం ఏం లేదు ఇంకా ఆవిడికి. ఆవిడ ఏనాడు రావణాసురుడు ఆవిడ్ని అపహరించడం అనేటటువంటి కృత్యాన్ని మొదలుపెట్టాడో ఆనాడే ఆవిడ శరణాగతి అక్కడ మొదలెట్టింది. ఇప్పటికీ ఆ శరణాగతిలోనే ఉంది ఆవిడ. ఇప్పటికీ దాంట్లో బాహ్యమునందు ఇన్ని ప్రతికూలమైనవి, ఐదు ఇంద్రియములకు ప్రతికూలమైనవి, ఇంద్రియముల చేత కదలవలసినటువంటి మనసుకి ప్రతికూలమైనవి ఉన్నా తన మనసుకు అనుకూలమైన దానితో పక్కకి చేరి ఇంద్రియములకు ప్రతికూలమైనది చూసి చూడలేదు, విని వినలేదు. ఇది ఆవిడ ప్రజ్ఞ. ఇది ఒక మనుష్య జన్మ ఉద్ధరణకు కారణం. నీవు నీ ఇంద్రియములను మంచిగా ఉపయోగించుకోవాలి, కానీ ఒక్కొక్కప్పుడు నీ ఇంద్రియములు చూడకూడనివి చూసినా నీకు రక్షణ ఏది అంటే నీ ప్రియమైన వస్తువు నిన్ను ఉద్ధరించగలిగినదై ఉండాలి. నా ప్రియమైన వస్తువు అన్నది నన్ను కిందకి లాగేసేది అనుకోండి. ఒక ఉదాహరణ చెప్పాలంటే మా ఇంట్లో ఒక కుక్క మీద నాకు చాలా ప్రియమైన వస్తువు అనుకోండి, దాన్ని తలుచుకుంటే నేను ఉపశాంతి పొందుతాను, సేద తీరుతాను. ఒక్కొక్కడికి ఒక్కొక్క పిచ్చి, నాకు ఆ పిచ్చి ఉంటే మీకేం అభ్యంతరం? మా పెట్ డాగ్ అంటుంటారు చూసారా, నాకు ఇష్టమైన కుక్క, వాడు కూడా వెళ్ళడు వాకింగ్కి, కుక్కతో కలిసే వెళ్తాడు. కాబట్టి ఇంటికి రాగానే భార్య ఏదని అడగడు, కుక్క ఏదని అడుగుతాడు, అదే ముందు మీద పడి నాకాలి ఒకసారి. కాబట్టి ఇప్పుడు నేను నా కుక్కను తలుచుకున్నాను అనుకోండి, నాకు ఉపశాంతి. ఏమంటే అప్పుడు ఉద్ధరణ కాదా అని మీరు అడిగారు అనుకోండి, ఒక్కనాటికి కాదు. ఎందుకో తెలుసా అండి, అది కాలంలో పోయేదే. కాలంలో పోయేదాన్ని పట్టుకున్నవాడివి నిన్నే ఉద్ధరిస్తుంది. కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదడం అంటారు చూసారా, తను మునిగిపోయేది మిమ్మల్ని ఏం తేలుస్తుంది. కాలములో పుట్టి కాలములో పెరిగి కాలములో పడిపోయేదాన్ని కాలములో పడిపోకుండా ఉంచాలంటే కాలాతీతమైన దాన్నే పట్టుకోవాలి. కాలాతీత పరాత్పర రామ అంటాం. అందుకే పైకి నరుడు కానీ ఈశ్వరుడు కాదు. అలా అయితే ఏమంటే మరి మా ఆయన పాదాలు పట్టుకోవాలంటే మా ఆయన ఈశ్వరుడా? ఒక స్త్రీ ధర్మానికి సంబంధించినంత వరకు పతియే పరమేశ్వరుడు, అంతే. ఇంకా దానికి ఏమీ ఇతర వ్యాఖ్యానం లేదు. మగవాడికైతే తను తరించడానికి కాలాతీతమైన వస్తువుని పట్టుకోవాలి, అది కూడా వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి ఒక స్వరూపాన్ని పట్టుకోవాలి, పట్టుకుని ఉద్ధరణ పొందాలి. స్త్రీకి అలా ఏం లేదు. వాడు నీచుడా నీచుడు కాడా, మంచివాడా మంచివాడు కాడా, ఇవేం అక్కర్లేదు, పతిని అనుగమిస్తే చాలు. రావణుడు చెడ్డవాడు, మండోదరి మహాపతివ్రతే, అనుగమించింది పతివ్రతే. తార పతివ్రతే, సీతమ్మ పతివ్రతే. అదేమిటండి మరి సీతమ్మ పాతివ్రత్యానికి ఒక గ్రేడు, మండోదరి పాతివ్రత్యానికి ఒక గ్రేడు ఉండవా? ఉండవు. పతిని అనుగమించడం ప్రధానం. సీతమ్మ ఎలా అనుగమించిందో మండోదరి అలా అనుగమించింది. పాతివ్రత్యం సంబంధంగా చెప్పాలంటే శ్రీరామాయణంలో సీతమ్మ తల్లిని తక్కెట్లో ఇటు కూర్చోబెడితే ఎంతో, మండోదరిని అటు కూర్చోబెడితే ఎంతో, అంతకన్నా తేడా ఉంటుందని మీరు చెప్పకూడదు ఎప్పుడు రామాయణంలో. అంతే ధర్మం. వాళ్ళిద్దరూ కాదు, నేను మీ అందరిది అదే స్థాయి అని చెప్తాను తప్ప అంతకన్నా తక్కువ వారు మీరని మాట్లాడే అధికారం రామాయణం నమ్ముకున్న ఎవ్వడికీ ఈ దేశంలో లేదు. ఈ జాతిలో పుట్టిన ప్రతి స్త్రీ సీతమ్మయే అని నమ్మినవాడే రామాయణాన్ని నమ్మినవాడు అని లెక్క. కాబట్టి మీ అందరూ కూడా సీతమ్మలే, మీ అందరూ కూడా మీ భర్తని అనుగమించేవారే. పతిని అనుగమించి భార్య ఉద్ధరణ పొందుతుంది, పతి సతిని అనుగమించి పొందలేడు. ఆయన ఈశ్వరుణ్ణి పట్టుకోవాలి, కాలాతీతమైన ఈశ్వరుణ్ణి ఆయన పట్టుకోవాలి. మీరు మీరంటే భార్య భర్త కాళ్ళు పట్టుకోవాలి, పట్టుకుని ఉద్ధరణ పొందుతారు. ఇది ఎలా ఉంటుందో తెలుసా అండి? సనాతన ధర్మంలో సర్కస్లో చూడండి, ఒక ఆయన ఉయ్యాలా పట్టుకుంటాడు, ఆయన కాళ్ళు కింద ఉంటాయి, ఆ కాళ్ళు ఇంకోడు పట్టుకుంటాడు, ఆ కాళ్ళు పట్టుకుని వేలాడుతున్న వాడి కాళ్ళు ఇంకోడు పట్టుకుంటాడు. ఇప్పుడు మూడో వాడి భద్రత ఎక్కడుంది? పైన పట్టుకున్నవాడు పట్టుకున్న పట్టు మీద ఉంది కదా. వాడు జాగ్రత్తగా పట్టుకున్నాడు అనుకోండి, ఈ కిందవన్నీ కూడా సంతోషంగా ఉంటాయి, అది బాహ్యంలో. కానీ మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి, ఈ అనుగమించడం విషయంలోకి వచ్చేటప్పటికి మొదటివాడు పట్టుకున్న పట్టు వాడికి ఒక్కడికే రక్షణ. కానీ ఆయన వదిలిపెట్టేసిన వాడైనా కూడా ఆయన కాళ్ళు పతి కాళ్ళు పట్టుకున్న స్త్రీ మాత్రం దెబ్బతిందు. వాడు చెడ్డవాడు కావచ్చు, కానీ భర్తని ఈశ్వరుడిగా ఉపాసన చేసినటువంటి స్త్రీ ఎవరుంటుందో ఆవిడ ఈశ్వరుడికే చేసినట్టు వేస్తుంది అంతే శాస్త్రం. ఆయనకి ఇడ్లీ చేసి పెట్టింది, ఈశ్వరుడికి బాలభోగం చేసింది. ఆయనకి అన్నం వండి పెట్టింది, ఈశ్వరుడికి మహానైవేద్యం పెట్టింది. నేను మహానైవేద్యం పెడితే ఈశ్వరుడు తినాలి అంటే ఒక నియమం ఉంటుంది, ఏది పెట్టినా తింటాడు. కానీ ఒక్క చిన్న షరతు పెడతాడు, పత్రం పుష్పం ఫలం తోయం ఏదైనా తింటాను. ఎప్పుడు? యోమే భక్త్యా ప్రయచ్చతి, భక్తితో పెడితే తింటాను. అదేగా పెద్ద ఇబ్బంది, అక్కడ వస్తుంది ఇబ్బంది అంతా. అది పురుషుడికి కష్టం. స్త్రీ దగ్గరికి వచ్చేటప్పటికి ప్రీతితో పెట్టడం అన్నది చాలా సాధారణంగా జరిగిపోతుంది. అయ్యో పాపం అలసిపోయి వచ్చారు, ఆయనకి అన్నం పెడదామని పెడుతుంది. నేను ఈశ్వరుడికి పెట్టేటప్పుడు, మహానైవేద్యం పెట్టేటప్పుడు తొందరగా నేను భోజనం చేయాలి, గబగబా ఏదో పెట్టేద్దాం, మధ్య మధ్య పని సమర్పయామి, పాదవృక్షాన్ని శుద్ధాత్మని సమర్పయామి, గబగబా పెట్టి నేను అన్నానికి వెళ్ళిపోతాను. మీరు అలా వెళ్ళరు. మీరు మెల్లిగా తినండి నేను తింటానులేండి, మీరు తినండి నేను తింటానులేండి అంటారు.
మీరన్న మాట చేత మీరు తరించిపోయారంతే. పతిని అనుగమించి సనాతన ధర్మంలో ఆడది బాగా తరిస్తుంది యథార్థానికి. పురుషుడు తరించడంలో భక్తితో పట్టుకోవడం అన్నది రావాలి. ఎందుకంటేనండి, నేను మీతో ఒక యథార్థం మనవి చేస్తున్నాను. ఉపాధికి ఒక లక్షణం ఉంటుంది. అన్ని ఉపాధులకు ఒకలా ఒకలా తరించే అవకాశం లేనట్టే మనుష్య ఉపాధి యందు కూడా మళ్ళీ స్త్రీ ఉపాధికి పురుష ఉపాధికి తరించడంలో తారతమ్యం వస్తుంది. స్త్రీ వివాహమై పతిని పట్టుకుంటే చాలు తరిస్తుంది. పతిని పట్టుకోవడం అంటే అనుగమించి. పతి పతిం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతమైన పతిని పట్టుకుని తరిస్తాడు. ఒకవేళ ఆయన అలా పట్టుకుని ఆయన పాదాలు ఈవిడా పట్టుకుని ఉంటే వీళ్ళిద్దరూ కాదు, దశ పూర్వేషాం దశ పరేషాం తరిస్తాడు. ఇది తెలుసుకుని ఉండడం శ్రీరామాయణం యొక్క సందేశం. అది సుందరం, అది సౌందర్యం. అది పట్టుకోనప్పుడు ఇంకా మీరు ఎన్ని సౌందర్యాలు పట్టుకున్నా పట్టుకోవలసిన సౌందర్యం విడిచిపెట్టి మిగిలినవన్నీ పట్టుకున్నట్టు ఉపయోగం ఏముందండి దానివల్ల? దానివల్ల ఉపయోగం ఉండదు. ఏది పట్టుకోవాలో అది విడిచిపెట్టారు. అందుకే మనకి పెద్దలు ఎప్పుడూ ఒక మాట చెప్తారు, వీడికి పట్టు విడుపు రావండి అంటారు. అసలు మనకి నేర్పేది ఏమిటో తెలుసా అండి? సనాతన ధర్మంలో తరించడం అన్నది దేని మీద ఉంటుందంటే ఈ పట్టు విడుపు మీదే ఉంటుంది. పట్టుకోవాలి, వదిలేసేటప్పుడు వదిలేయాలి. వదలకుండా పట్టుకున్నా తరించరు, పట్టుకుని వదలకపోయినా తరించరు. అంతటి ధర్మమూర్తి నరకాంతగా అనుగమిస్తోంది కదండి రామచంద్రమూర్తిని. పతివ్రతా ధర్మాన్ని పాటించింది. పృథివ్యాం రాజసింహానాం ముఖ్యస్య విదితాత్మనః స్నుషా దశరథస్యాహం శత్రుసైన్య ప్రతాపినః దుహితా జనకస్యాహం వైదేహస్య మహాత్మనః సీతేతి నామ నామ్యాహం భార్యా రామస్య ధీమతః సమాద్వాదశ తత్రాహం రాఘవస్య నివేశనే భుంజానామానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. నేను ఈ పృథివినంతటినీ పరిపాలించినటువంటి రాజసింహుడైన దశరథ మహారాజు గారి యొక్క కోడల్ని. ఒక వివాహం అయిపోయినటువంటి ఆడపిల్లని అమ్మా మీరెవరు అని అడిగితే సంప్రదాయం తెలుసున్నవారైతే నేను ఫలానా వారి కోడలనండి అని చెప్పాలి. ఎందుకంటే ఆడపిల్లకి మామగారి లాంటి వ్యక్తి ఇక జీవితంలో ఉండడు అని శాస్త్రవాక్కు. వివాహం చేసేంత వరకే తండ్రి, వివాహం చేసిన తరువాత తండ్రి కన్నా కూడా బాధ్యత కలిగిన స్థానంలోకి ఎవరు వెళ్ళిపోతారో తెలుసా అండి? మామగారు వెళ్ళిపోతారట. ఎంత ప్రేమిస్తాడంటేట నా కోసం ఎక్కడో పుట్టిన పిల్ల, అమాయకురాలు, ఇంటి పేరు వదిలేసింది, తన వారిని వదిలేసింది, నా వంశాన్ని ఉద్ధరించడానికి, నా కొడుకు చెయ్యి పట్టుకుని తిరగడానికి, వాడి సంతోషం తన సంతోషం అని నమ్మి వచ్చింది. కాబట్టి ఈ పిల్ల సంతోషంగా ఉండేట్టు నేను చూడాలని మురిసిపోతాట మామగారు. అందుకే మామగారు శరీరం పడిపోయాక కూడా కొడుకు తద్దినం పెడితే ఒప్పుకోడు, కోడలు దీపం పెడితేనే ఆ తద్దినం ఒప్పుకుంటాడు.
అంత ప్రేమతో ఉంటాడట మామగారు. అందుకే తండ్రి కన్నా గొప్పవాడు మామగారే. శాస్త్రం తెలుసున్న తండ్రి అయితే ఏం చెప్పాలంటే, అమ్మ అందరూ నాకు నమస్కారం చేసినా నువ్వు మాత్రం, నేను మీ మామగారు కూడా ఉంటే మొదట మీ మామగారికే నమస్కారం చెయ్యని చెప్పాలి. అంత పూజనీయుడు మామగారంటే. కాబట్టి ఆవిడ సంప్రదాయం తెలుసున్న తల్లి. ఆవిడంటోంది, పృథివ్యారాజసింహానాం ముఖ్యస్య విదితత్మనః స్నుషా దశరథస్యాహం శత్రు సైన్య ప్రతాపినః. శత్రు సైన్యములను గడగడలాడించగలిగినటువంటి గొప్ప పరాక్రమవంతుడైన దశరథ మహారాజు గారి యొక్క కోడల్ని నేను. దుహితా జనకస్యాహం వైదేహస్య మహాత్మనః. తర్వాత తానెవరి కూతురో చెప్పాలి. నేను ఎన్నడూ దేహభ్రాంతి లేనటువంటి విదేహ వంశంలో జన్మించిన జనక మహారాజు గారి యొక్క కూతుర్ని. ఇప్పుడు తన పేరు చెప్పుకోవాలి. సీ సీతేతి నామనామ్యాహం, నన్ను సీత అంటారు. ఇప్పుడు చిట్ట చివర తన భర్త పేరు చెప్పాలి. భార్య రామస్య ధీమతః. భర్త ఈశ్వరుడితో సమానం. అందుకని భర్త పేరు చెప్పేటప్పుడు పది మందిలో మాట్లాడేటప్పుడు ఆయన మొహం ఆయనకేం వచ్చానని పరిచయం చేయకూడదు. ఆయన గురించి చెప్పేటప్పుడు గొప్పగా అందంగా మాట్లాడగలగాలి, ఒక విశేషణంతో చెప్పగలగాలి. చాలా మంచివారు మా ఆయన పేరండి అనో ఏదో ఒక విశేషణం వేసి చెప్పాలి. అది భర్తృప్రీతికి నిదర్శనం. కాబట్టి రామస్య ధీమతః, గొప్ప బుద్ధిశాలి అయినటువంటి రామచంద్రమూర్తి యొక్క భార్యని. సమాద్వాదశ తత్రాహం రాఘవస్య నివేశనే భుంజానా మానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. మనుష్యులు ఎన్ని భోగాలు అనుభవిస్తారో అన్ని భోగాల్ని పన్నెండేళ్లు నేను దశరథ మహారాజు గారి అంతఃపురంలో దశరథుడి పెద్ద కోడలిగా అనుభవించాను. అదేమిటి ఆ మాట ఏమిటి అంటే, ఇందులో రెండు కోణాలు. మనుష్యులు అనుభవించే సుఖాలన్నీవి ఎన్ని ఉంటాయో అన్నీ అనుభవించేశాను అంటే నిజంగా ఆవిడ అనుభవించేసిందా? అది ఆవిడ తృప్తికి పరాకాష్ట. మా అత్తవారింట్లో నాకు ఇది దొరకలేదు అదొక్కటి తప్ప అన్నమాట ఆవిడ అందం. మనుష్యులు అనుభవించే భోగాలన్నీ మా అత్తారింట్లో నేను అనుభవించానండి. ఇది నిజంగా అన్నీ అనుభవించింది ఆవిడ అని మీరు లెక్క వేసి చూడమని కాదు, అన్నీ అనుభవించేసిన తృప్తి ఎక్కడదో తెలుసా అండి? అత్తవారింట్లో ఉండడం వల్ల కాదు, భర్తతో కలిసి అత్తవారింట్లో ఉండడం వల్ల. రామసహిత సీత, రామసీత. కాబట్టి భర్త పక్కన ఉండడం వల్ల పన్నెండేళ్లు నేను ఏం తిన్నాను ఏం తాగాను నాకు అలా అనిపించలేదు. మనుష్యులు ఎన్ని పొందాలో అన్నీని పొందేశానందంతే. అంటే భర్త పక్కన ఉన్న స్త్రీ ఆనందానికి హద్దు ఉండదు అనడానికి ఇది నిదర్శనం. ఎంత సంతోషంతో మాట్లాడుతోందో చూడండి ఆవిడ. కాదు, ఇంకో కోణం ఏమిటో తెలుసా అండి? నేను అసలు మనుష్యకాంతని కాను, కానీ మనుష్యులు పొందే ఆనందాన్ని పొందాను. మనుష్యులందరూ ఏ సుఖాలు పొందుతారో అవి నేను పొందాను అంటే మనుష్యకాంతగా ప్రవర్తించాను. ఆవిడ అయోనిజ కదా. మీరు శ్లోకాన్ని ఎలా తీసుకుంటే అలా వస్తుంది, అది దాని గమ్మత్తు.
కానీ నేనైతే అంటాను, ఆవిడ్ని ఒక పతివ్రతాధర్మంగా మీరు మాట్లాడడమే ఋషి హృదయానికి దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే ఆవిడ ఒక పతివ్రతగా మాట్లాడుతోంది, లేకపోతే ఆవిడ ఏడవలసిన అవసరం ఏమీ లేవు. ఇంకా పూర్తిగా అయోనిజగా ఆవిడేదో పరాశక్తిగానే పూర్తిగా అక్కడ ఉండిపోవాలని మీరు కోరుకుంటే అసలు రామకథా మాధుర్యం ఎగిరిపోతుంది చాలా మటుకు. అప్పుడు దానికి ఇంకా ఒక అర్థం పర్థం లేని స్థితిలోకి వెళ్ళిపోతుంది అది. కాబట్టి మీరు ఆవిడని ఒక పతివ్రతగా ఆలోచించి రామకథని వింటే దానిలో వచ్చే పరిపూర్ణత వేరుగా ఉంటుంది, దానిలో ఉండే మాధుర్యం వేరుగా ఉంటుంది. అది ఋషి హృదయానికి దగ్గరగా ఉంటుంది. జరిగిన కథ దాన్ని పూర్తిగా ఇంకోలా మీరు మార్చి చెప్పడం హేతువుకి దాని అందానికి దూరం అయిపోతుంది. జరిగిన కథ అని వాల్మీకి చెప్తున్నారు, బ్రహ్మగారు చెప్తున్నారు, నారదుడు చెప్తున్నారు. కాబట్టి జరిగిన కథని కథ అందాన్ని అలా ఉంచండి, కథ అందాన్ని తీసేసి అన్వయాలు చేయకండి, చేస్తే ఆ మాధుర్యం దూరం అయిపోతుంది. కాబట్టి భుంజానా మానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని, నేను మనుష్యులు అనుభవించేటటువంటి భోగాలు ఎన్నున్నాయో అన్ని భోగాలను అనుభవించాను. దద్యాన్న ప్రతిగృహ్ణీయాత్ న బ్రూయాత్ కించిద ప్రియం అపి జీవితహేతోర్వా రామ సత్యపరాక్రమ. నేను ఒకానొకప్పుడు దశరథ మహారాజు గారు కైకమ్మకి మాట ఇచ్చారు, రెండు వరాలు ఇచ్చారు. రేపు రామచంద్రమూర్తికి పట్టాభిషేకం అన్న వేళలో కైకమ్మ దశరథుణ్ణి నిగ్రహించింది. నాకు ఆ రెండు వరాలు కావాలంది. ఏమన్నారు దశరథ మహారాజు గారు? ఒకటి రామచంద్రమూర్తి అరణ్యవాసం, భరతుడికి పట్టాభిషేకం. ఎన్నడూ ఎవరి దగ్గర ఏమీ కోరకుండా ధర్మాన్ని అనుష్ఠించడమే తన జీవిత ప్రయోజనంగా భావించేటటువంటి రామచంద్రమూర్తి తండ్రిని సత్యవాక్యమునందు నిలబెట్టడం కోసమని నాతో లక్ష్మణునితో కలిసి, మాకన్నా ముందు బయలుదేరిన లక్ష్మణునితో కలిసి అంత ప్రీతి కలిగిన వాడు అరణ్యవాసానికి వచ్చారు. ఆయన ఎటువంటి వారంటే రామచంద్రమూర్తి దద్యాన్న ప్రతిగృహ్ణీయాత్, ఒకరికి పెట్టడమే తప్ప ఆయన తీసుకోవడం అన్నది ఆయనకి ఎప్పుడు రాదు. అందుకే రాజ్యాన్ని కూడా ఒకరికి ఇచ్చి సంతోషాన్ని పొందినవాడు. ఇచ్చి సంతోషించేవాడే కానీ పుచ్చుకుని సంతోషించే మనస్తత్వం ఆయనది కాదు. రెండు మంచి, రెండు తప్పనడానికి ఏం లేదు, కానీ ఒకదానికన్నా ఒకటి సర్వోత్కృష్టం. ఇచ్చి ఆనందించడం చాలా గొప్ప విషయం, పుచ్చుకుని ఆనందించడం ఇచ్చిన ఆనందం కన్ అంత సమానమని మీరు చెప్పడానికి కుదరదు. దద్యాన్న ప్రతిగృహ్ణీయా, ఇది భర్తను అర్థం చేసుకోవడం అంటే. ఏమిటో అలా ఇచ్చేసి వచ్చాడు, అందుకొచ్చే ఈ కష్టాలని కూడా అనొచ్చు ఆవిడ. ఆవిడ అలా అనలేదు, మా ఆయనకి పుచ్చుకోవడం రాదు, ఇవ్వడం వచ్చు, అటువంటి వాడికి నేను భార్యనంది ఆవిడ. ఏమి సీతమ్మ అండి, ఎంత గొప్పగా మాట్లాడుతుందండి. అందుకు కదా ఆనాటికి ఈనాటికి ఏనాటికి ఆరాధ్య దైవమైంది దైవమైంది నా తల్లి జానకీమాత. దద్యాన్న ప్రతిగృహ్ణీయాత్ నబ్రూయాత్ కించిద ప్రియం, ఎన్నడూ ఇతరులకు అప్రియమైన మాట నా స్వామి మాట్లాడరు. అపి జీవితహేతోర్వా రామ సత్యపరాక్రమ, అది ఎంత కష్టమైనదైనా కావచ్చు, కానీ ఆయన మాత్రం సత్యమునకు కట్టుబడతాడు. ఆయన పరాక్రమమే సత్య పరాక్రమము. అటువంటి రామచంద్రమూర్తితో కలిసి నేను ఇక్కడికి వస్తే అదిగో రావణుడు అపహరించి తీసుకొచ్చి నన్ను ఇక్కడ ఉంచాడు. రెండు మాసములు గడువు పెట్టాడు. కానీ ఆ గడువు పూర్తవగానే నేను ఆయన కోరుకున్నట్లు ప్రవర్తించకపోతే నన్ను సంహరించి భక్షిస్తానని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. అంటే వెంటనే స్వామి హనుమన్నారు, అహం రామస్య సందేశాత్ దేవీ దూతస్తవాగత వైదేహీ కుశలీ రామ త్వాం చ కౌశలమబ్రవీత్ యో బ్రహ్మ యో బ్రహ్మమస్త్రం వేదాంశ్చ వేద వేద విదాంవర సత్వాం దాశరథీ రామో దేవీ కౌశలమబ్రవీత్ లక్ష్మణశ్చ మహాతేజ భర్తుస్తేను చరప్రియ కృతవాన్ శోక సంతప్త శిరసాతే శిరసాతేభివాదనం. అమ్మా, నేను రాముని యొక్క దూతగా వచ్చానమ్మా, రామచంద్రమూర్తి నిన్ను కుశలం అడగమన్నారమ్మా అన్నారు. తప్ప మళ్ళీ వెంటనే ఉంగరం ఇవ్వలేదు ఆయన. నిన్ను కుశలం అడగమన్నారమ్మా, ఎందుకని ఆవిడ బాగా స్వాంతన పొందాలి. బ్రహ్మాస్త్రములు తెలుసున్నవాడమ్మా, వేద వేదాంగములు తెలుసున్నవాడమ్మా రామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రమూర్తి కౌసల్యాకుమారుడైనటువంటి దాశరథి నిన్ను క్షేమమడగమని చెప్పాడు. లక్ష్మణుడు మహాతేజోమూర్తి, రామచంద్రమూర్తికి తగినటువంటి తమ్ముడు, ఆయన శిరసా నీకు నమస్కరించానని చెప్పమన్నారు తల్లి. అంటే సీతమ్మ సంతోషపడిపోయింది. ఎన్నాళ్ళకి విన్నా నీ మాట. చచ్చిపోదామన్న ప్రయత్నం కూడా తప్పే. ఆవిడేమి అందులో నిర్మోహమాటం, సీతమ్మ చేసింది కాబట్టి ఒప్పు, ఇంకోళ్ళు చేస్తే తప్పని రామాయణంలో ఏం చెప్పరు. ఇప్పుడు ఆవిడ అంటోంది, కళ్యాణీబతగాధేయం లౌకికీ ప్రతిభాతిమా ఏతి జీవంతమానందో నరం వర్ష శతాదపి. ఎన్ని కష్టాలొచ్చినా బ్రహ్మగారు మనకిచ్చిన నూరు సంవత్సరముల ఆయుర్దాయాన్ని పరిపూర్ణంగా నిలబెట్టుకుని శరీరంతో ఉండాలని ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తి జీవితంలో ఎప్పుడో అప్పుడు శుభవార్త వినకుండా ఉండడం అన్నది జరగదు. తప్ప తొందరపడిపోయి ఏదో ఒక కష్టం వచ్చిందని శరీరం విడిచిపెట్టేటటువంటి ప్రయత్నం చేసినటువంటి వాడు శుభాన్ని వినలేడు, మహాపాతకాన్ని చేసిన వాడు అవుతాడు. కాబట్టి కళ్యాణీబతగాధేయం లౌకికీ ప్రతిభాతిమా ఏతి జీవంతమానందో నరం వర్ష శతాదపి. నిండు నూరేళ్లు ప్రతి వాళ్ళు బ్రతికి పూర్ణమైనటువంటి ఆయుర్దాయాన్ని అనుభవించి శుభవార్త వినవలసి ఉంటుంది. ఏమిటి అంతిమంలో వినవలసిన శుభవార్త? ఈశ్వరుణ్ణి చేరడమే. యదా యథా సమీపం స హనుమానుపసర్పతి తథా తథా రావణం స తం సీతా పరిశంకతే. ఇందుకు కదండి వెంటనే ఉంగరం ఇవ్వండి. ఆయన దగ్గరికి దగ్గరికి వస్తూ ఎలా పాపం ఏదో నిలబడి కూడా ఆయన రాలేదు, పిల్లి పిల్లంత వారై రెండు చేతులు ఇలా దోషిలి ఒగ్గి కన్నుల నీరు కారుస్తూ దాసాంజనేయుడై నమస్కరిస్తూ ఒక తల్లి దగ్గరికి కొడుకు ఎలా పెడతాడో అలా దగ్గరకి నడిచి మాట్లాడబోతే ఆ తల్లికి అనుమానం వచ్చింది.